హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మరి అలాంటి పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉంటాయో నేను ఈ అధికారంలోకి వచ్చినాక ఒకవేళ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చూపిస్తా అన్నాడు. ఒక మాట వినండి,
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా ఇలా.
తప్పే ఉంది.
శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తా అన్నాడు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు, డిప్యూటీ సీఎం అయ్యారు.
అవును,
మరి ఏంటి రాష్ట్రంలో దాడులు ఏంటండి?
ఎన్ని రోజులు అయిందండి?
నలభై రోజుల్లో ఎన్ని దాడులు చేశారు మీరు?
ఎవరు ఇవన్నీ మా దాళ్ళు? అవి వైఎస్ఆర్సీపీ కుట్రదాళ్ళు అండి.
ఎవరు దాడులు అంటే నలభై మంది మీద దాడులు ఇవన్నీ నలభై రోజుల్లో.
మా పవన్ కళ్యాణ్ గారు డే వన్ ఏనండి, ఆయన ఛార్జ్ తీసుకునే వెంటనే ఒక మాట అన్నారు మీటింగ్లో, మన కక్ష సాధింపు సరి ఉండకూడదు, శత్రువులు అలాగే మనం ప్రయత్నించి వేరే వాళ్ళ మీదకి వెళ్ళి కక్ష సాధింపు చేస్తే పార్టీలో నాన్న మా నాన్న సరే అవసరం బయటికి గెంటి మిమ్మల్ని వదులుకుంటాం తప్ప మీరు ఆ ఇతర పార్టీల మీద కానీ కక్ష దాడులు చేస్తే ఊరుకోను అని క్లియర్గా చెప్పిన వ్యక్తి ఏ రాజకీయ చెప్పాడా?
అవునండి, ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఏం చెప్పండి, జగన్మోహన్ రెడ్డి చెప్పాడా?
ఇప్పుడు శాంతి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలను కాపాడుతా అన్న వ్యక్తి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి రాష్ట్రంలో ఇన్ని అరాచకాలు, ఇన్ని దాడులు, ఇన్ని మర్డర్స్ జరుగుతున్నప్పుడు ఇలా చేయకూడదు, అది ఎవరైనా సరే అని చెప్పి ఖండించాలి కదా.
ఇమీడియట్లీ యాక్షన్కి రెడీ అవుతున్నారు, ఇమీడియట్లీ యాక్షన్ రెడీ అవుతున్నారు. తప్పు చేసిన ఎవరున్నో నడి రోడ్డు మీద తాడు చట్టాలు తెస్తున్నారు. ఇప్పుడు మామూలుగా ఉండదు. హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారు? ఎక్కడ నలుగురు ముగ్గురు గంజాయి కూరలు కానీ ఎక్కడ ఉంటే ఇమీడియట్లీ తీసి పోలీసులు ఫుల్ రైట్స్ ఇచ్చారు. ఏదైనా జరుగుతున్నాయి. ఇంకా కూడా మాలుమూరు పేటలు కావాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు ఏదో కక్షలు గొడవలు సృష్టించి ఏదో అద్భుతం చేసేద్దాం అని చెప్పి పదవీకాంక్ష పోయాను ఓడిపోయిన బాధతో మెంటల్ అయిపోయి ఏం చేయాలి కావాలని గొడవలు ఎక్కడి నుంచో ఫోన్లు చేసినారు, దండుకు చావంటారా, ఏదో రాష్ట్రంలో ఏదో అల్లకూలం సృష్టించేలా, టీడీపీ మీద బురద చేయాలి, కూటమి మీద బురద చేయాలా, అటువంటి జరుగుతుంది తప్ప ఎక్కడ అన్యాయం ఏం జరగట్లేదండి. మీరు అన్నారు చిన్న చిన్న మైన వాళ్ళు వదలం, ఆడపిల్ల జోలికి వస్తే ఏ నా కొడుకుని కూడా వదలం, తాడ తీసేస్తారు, అయితే ఎన్కౌంటర్ చేయించే చట్టాలు తెప్పిస్తున్నాం త్వరలో. భయపడాలా? ఒక ఆడపిల్లకి పైకి కన్నీస్తుండే ఉచ్చ పడిపోలే, ఒక నా కొడుకు గోయించేస్తాం.
మాటలు చాలా మంది చెప్తారండి, మాటలు చాలా మంది చెప్తున్నారు, ప్రతి రాజకీయ నాయకుడు చెప్పే మాటలే.
భలే చెప్తున్నారు. ఎవడన్నాడు ఎవడన్నాడు ఈ ఈ రోజు ఆడపిల్ల జోలికి రాకుండా ఉంటున్నారంటే కారణం పవన్ కళ్యాణ్ గారు. ఒక నాయకుడు డిప్యూటీ సీఎం పోస్ట్ డేంజరస్ అని చెప్పి భయపడి పక్క రాష్ట్రాలు పారిపోయారు. ఇక్కడ నా గోండా నా కొడుకులు, ఈ డెకేటాలు, ఈ రౌడీ షీట్లు అందా చూపించండి. ఇక్కడ ఎక్కడో మారుమూడు కడప సైడ్ ఇక్కడ రాయలసీమ కలిసి చిత్రాలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర అంటే జరగవు. ఉత్తరాంధ్ర ఎక్కడ జరిగిందా? గోదావరి జిల్లాలో ఎక్కడ జరిగిందా? ప్రశాంతత సాయం చేసే వ్యక్తులు అందరూ జనసేనలో ఉన్నారు. ప్రతి ఒక్కడు ఒక నాయకుడే, ప్రతి సైనికుడు ఒక నాయకుడే. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఎంతో ఉపయోగం, సామాన్య జన సైనికుడు కూడా ఒక నాయకుడే. ఇప్పుడు గెలిచిన లేడీ ఎమ్మెల్యే ఒక ఒక మహిళ, మా మా వీర మహిళ కూడా ఒక ఎమ్మెల్యేతో సమానం. అలా పోరాడతారు. ఆకలి అంటే అన్నం పెడతారు. ఆ వీధిలోకి వెళ్తే వీధిలో ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటారు. మేము ఉన్నాం, మా సాయం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు అంటే బిజీ కూడా అలా అలా వెళ్ళే తత్వంలో జనసేనలో ఉన్నారు.
అంతే తప్ప ఇక్కడ అవి జరిగిపోతుంది ఈ జరిగిపోతుంది చెప్పి మీకు తెలియదు సార్. వాళ్ళు ఇంకా ఏంటంటే పదవీకాంక్ష జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాను భయంతో బాధతో తట్టుకోలేక ఏదో విధ్వంసాన్ని సృష్టిద్దామని ఆయన చూస్తే అసెంబ్లీ నుంచి పారిపోయాడండి. దమ్ముంటే ఒక్కడు చాలండి, నిలబడి ప్రతి దానికి సమాధానం చెప్పాలా?
దమ్మని మీరు మాట్లాడారు కాబట్టి నేను కూడా ఆ దమ్ము అనే రెండు అక్షరాల గురించి ఒక చిన్న ప్రశ్న అడుగుతా.
అడగండి, నో ప్రాబ్లం
నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసిన ఏకైక మగాడు, దమ్మున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అంటే ఏమంటారు మీరు?
సార్. చేతగానాడు పీతి మీద కూడా రాయి సిరుతాడండి, అది మొఖాన్ని తూలుతుంది. ఇప్పుడు అదే అయింది వాళ్ళ బ్రతుకు.
అదే దమ్ముతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరెందుకు పోటీ చేయలేదు?
ఎందుకు చేతనైనాడు సరైన దానికి రాయిస్తాడా?
అదే దమ్ముతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరెందుకు పోటీ చేయలేదు? జనసేన పార్టీ ఏ దమ్ము లేక తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుందా?
ఆ దారికి వస్తున్నా. అక్కడ దమ్ము కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను, మీ ఆడపిల్లలు ఉన్నారు, నా ఆడపిల్లలు, నా అన్నదమ్ములు ఉన్నారు, చదువుకొని బీటెక్లు బీటెక్ నీ అన్నదమ్ములు అన్నదమ్ములు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం అది దమ్మంటారు. అదే ఒకనొక టైంలో రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం రావణ కష్టం అవ్వకపోతే కొన్ని కొన్ని వదులుకోవాలా. ఆ రకమైన కూటమి. ఏ ఈ కూటమిని దమ్ముతో గెలిపించలేదా? వాళ్ళందరూ మనం కాదా? ఆ నూట డెబ్బై సీట్లు మావి కాదా? మావి టీడీపీ కదా, టీడీపీ బీజేపీ కదా, అన్నీ ఒకటే సమానంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రేపు పొద్దున మేము సింగిల్గా పోటీ చేసి అలాగే చేసినాం, టీడీపీ సింగిల్ అలాగే సపోర్ట్ చేసినాం. ఒక్క రాష్ట్రం ఇసుకుపోయింది. ఈ దుర్మార్గం తీసుకెళ్ళకపోతే ఈ భూములు గుట్టలు వనరులు దోసేసుకుంటాడు, నదులన్నీ కనపడవు, పచ్చని పొలాలు కనపడని ఒక భయంతో జనాలు ఈరోజు ఓట్లేశారు. అది దమ్ము, అది ధైర్యం. పిరికిమతం అయిపోయి వాళ్ళని ఏది ఆ బ్యాలెన్స్ పగలు కొట్టేయడం, ఆ లోపలికి వెళ్ళింది అక్కడ దారిలో ఆపి ఓటేస్తాం సంపి మందిర బయట, ఇదా దమ్ము మీసాల సింహాలను. నిజాయితీ పోటీ ఎక్కడికి వెళ్ళి క్యాన్వాసింగ్ కూడా చేయక్కర్లే, అమ్మా మా మీద నమ్ముకుంటే ఓటేయ్ అని చెప్పి మీ రాష్ట్రాన్ని సరిదిద్దు అని చెప్పి మా కూటమి చేస్తే కూటమి ఓటేశారు. అది ఆ రకంగా సూపర్ డూపర్ చూసారా, మా ఇరవై సీట్లు ఇరవై రెండు సీట్లు ఎలా గెలిచాం? ఎవరికి రాష్ట్ర చరిత్ర లేదు. పవన్ కళ్యాణ్ గారు దొమ్మలాడదు. పవన్ కళ్యాణ్ ఎవడో తొడలు దొమ్ముల కోసం మాట్లాడకండి, తొక్కేస్తాం. మహు మాటల పాత గో పాతాలని తొక్కేస్తాం. జగన్ తొక్కేను తొక్కేను.
అందుకేనా మీకు అధికారం ఇచ్చింది? మీకు అందుకేనా అధికారం ఇచ్చింది?
మాకు అధికారం ఇచ్చింది ఎవరిని? ఇలాంటి అవినీతి పరులే, ఇలాంటి అవినీతి ఇలాంటి అవినీతి పరులే, అమాయకులు కాదు.
ప్రజా ప్రజాపాలన సరిగ్గా చేయమని అధికారం ఇచ్చారు మీకు.
ప్రజలకు మంచి చేసి ఇలాంటి అవినీతి చేసి ఎవరైనా తొక్కేస్తాం. అందుకే అధికారం ఇచ్చారు. అవినీతి చేస్తే తొక్కినట్టు చంపిడం కొట్టేయడం కాదు, రాష్ట్రం నుంచి పాలు తోలుతాం, అధికారం నుంచి దిగజార్చేస్తాం, కిందకి దించేస్తాం. జెండా ఇంట్లో మడత పెట్టి పెట్టుకోవడమే, ఎగరేయం, ఎగరేయనివ్వం. ఎగరేయాలంటే నిజాయితీ గల జెండా ఎగరేయాలి. జనసేన జెండా అది ఎప్పుడో రెపరెపలాడుతూ ఎగురుతుంది. ఒక జాతీయ జెండాకున్నంత గొప్ప గౌరవం ఆ జెండాకు మేము ఇచ్చుకుంటాం. అది.
వైఎస్ఆర్సీ.